దీపము బ్రహ్మస్వరూపం అన్నారు పెద్దలు. ఏ ఇంట్లో దీపం వెలగదో ఆ ఇల్లు దరిద్ర రూపం దాల్చును అన్నారు. కనుక ప్రతి ఇంట్లోనూ వీలైనంత వరకు 24 గంటలు దీపం వెలుగుతూనే ఉండాలి. అటువంటి ఇల్లు శోభాయమానంగా ఉంటుంది. ఆ ఇంటి యజమానులందరికీ ఎల్లప్పుడూ ఆ భగవంతుడి ఆశీస్సులు పొందుతారు. అంతటి మహత్తర శక్తి దీపారాధనలో ఉంది. వాటి గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రభాగి నది తీరాన ఘోర తపస్సు చేసి అరుంధతిని కుమార్తెగా పొందాడు మేధాతిథి మహర్షి. అరుంధతికి యవ్వన వయసులోని తగిన శిక్షణ నిమిత్తం ఇచ్ఛాక్రియ జ్ఞానశక్తి స్వరూపులైన Savitri, Saraswati, gayatri మాతలకు అప్పగించారు. ఆ ముగ్గురు దేవతలు అరుంధతికి దీపారాధన రహస్యాలు, వాటిని ఆచరించే పద్ధతులు కులంకుశంగా వివరించి బోధించారు. అరుంధతికి Savitri మాత, Saraswati మాత, gayatri devi బోధించిన దీపారాధన రహస్యాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటికీ కూడా చాలా మంది గృహిణులకు దీపారాధన గురించి సరైన అవగాహన లేక వారికి తోచిన విధంగా చేస్తుంటారు. మునుపటి కాలంలో అయితే పూజ గదిలోని దేవుడి అరుగును గోమయంతో శుభ్రం చేసి వరిపిండితో ముగ్గులు వేసి అలంకరించి పూజను మొదలు పెట్టేవారు. ఇప్పటి కాలంలో గోమయం దొరకడం కష్టం కనుక నిండు బిందెలోని నీళ్లు ఒక గ్లాసులో తీసుకొని కొంచెం పసుపు వేసి పూజ అరుగును శుభ్రం చేసి తర్వాత పూజా కార్యక్రమాలు మొదలు పెట్టచ్చు. పూజలో కూర్చున్నప్పుడు నేరుగా నేల మీద కానీ బండ మీద కానీ ఆఖరికి చెక్కపీట మీద కూడా నేరుగా కూర్చోకూడదు. దారిద్ర్యం దారకాసనం అన్నారు పెద్దలు. పీట మీద కానీ నేల మీద కానీ కూర్చోవాల్సి వస్తే చాప కానీ మెత్తటి శాలువా కానీ వేసుకొని కూర్చోవాలి. నేరుగా నేల మీద ఎందుకు కూర్చోకూడదంటే భూ ఆకర్షణ శక్తి వల్ల మీరు చేసే పూజ ఆ భగవంతుడికి చెందకుండా పోతుంది, పెద్దగా ఫలితం కూడా ఉండదు. అందువలన అన్నిటికంటే దర్భచాప మీద కూర్చొని పూజ అయ్యేంత వరకు ఎవరితోనూ మాట్లాడకుండా పూజ చేస్తే విశేష ఫలితం ఉంటుందంట. ఇంకొక విషయం ఏమిటంటే ప్రతి ఇంటి పూజ గదిలోనూ ఒక స్వస్తిక్ చక్రం ఉండేలా చూసుకోవాలి. కొంతమంది ఈ స్వస్తిక్ చక్రాన్ని ముగ్గు పిండితో వేసి పూజ చేస్తారు. అలా కాకుండా వెండి స్వస్తిక్ చక్రం చేయించుకోవాలి. ఈ స్వస్తిక్ ను రెండు దీపాల మధ్యలో కానీ మీ ఇంటి ఇలవేల్పు దేవుడికి ఎదురుగా ఉండేలా చూసుకోవాలి. ఈ స్వస్తిక్ చక్రం ఎప్పుడు ఎడమవైపుకి తిరిగి ఉండకూడదు, కుడివైపుకే ఉండాలి. ఎడమవైపుకి ఉంచడం వలన ఫలితాలు తొందరగా వస్తాయి, కానీ చివరికి నష్టాల పాలవుతారు. అందువలన కుడివైపుకు తిరిగి పెట్టడం వలన ఫలితాలు మెల్లగా వచ్చినా శాశ్వతంగా ఉంటాయి. ఎప్పుడైనా ఎక్కడైనా దీపారాధన చేసేటప్పుడు నేరుగా దీపాన్ని వెలిగించకూడదు, అగరబత్తిని కూడా వెలిగించకూడదు. మునుపటి కాలంలో అయితే దీపారాధనకు ప్రత్యేక దీపాలు ఉండేవంట. కానీ ఇప్పట్లో అయితే మనం ముందుగా క్యాండిల్స్ వెలిగించుకొని దీపారాధన చేయాలి.
होती है उस आधार पर दीप प्रज्वलित करके प्रधानमंत्री इसका शुरुआत करते हुए तमाम वो लोग जो इस पूरी प्रक्रिया का हिस्सा है।
మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద స్టేజీ మీద దీపారాధన జరిగేటప్పుడు వచ్చిన ముఖ్య అతిథులు ముందుగా క్యాండిల్స్ తోనే దీపారాధన చేస్తారు.
इस वक्त गुजरात के मुख्यमंत्री
ఇప్పటి వరకు మనం దీపారాధన ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఎన్ని రకాల ప్రమిదలు ఉన్నాయో తెలుసుకుందాం. మనకు 6 రకాల ప్రమిదలు ఉన్నాయి. బంగారు, వెండి, పంచలోహాలు, ఇత్తడి, కంచు, మట్టి. బంగారు ప్రమిదలు అన్ని రకాల శ్రేష్టం. వెండి ప్రమిదల వల్ల సంపద వృద్ధి చెందుతుంది. ఇత్తడి ప్రమిదలు మరియు బంగారు ప్రమిదలు ఉపయోగించడం వల్ల ఒకటే ఫలితం. కంచు ప్రమిదలు వెలిగించడం వల్ల రోగాలు మరియు అకాల మృత్యువు నుంచి కాపాడుకోవచ్చు. పంచలోహాల ప్రమిదల్లో పూజ చేయడం వలన కుటుంబ సమస్యలు తొలగుతాయి. మట్టి ప్రమిదలలో పత్తి కాలడం వల్ల వచ్చే సువాసన వలన ఊపిరితిత్తుల రోగాలు నయమవుతాయి. స్టీలు ప్రమిదలు అసలు ఉపయోగించరాదు. దీపపు కుందులు ఎప్పుడు నేరుగా నేలపైన పెట్టరాదు. ఒకవేళ మీ ఇంట్లో దీపపు కుందులు ఉన్నట్టు అయితే ముందుగా ఒక చెక్క ముక్క తీసుకొని దానిపైన దీపపు కుందులు పెట్టాలి. ఒకవేళ మట్టి ప్రమిద అయితే ఒకదానిపైన ఒకటి పెట్టి దీపారాధన చేయాలి. ఏక ప్రమిదలో దీపం గుళ్ళో వెలిగించవచ్చు, కానీ ఇంట్లో వెలిగించరాదు. ఒక మట్టి ప్రమిదపై ఇంకొక మట్టి ప్రమిద పెట్టి దేవుడి గదిలో వెలిగించాలి. దేవుడి గదిలో 2 కుందులు గాని 2 ప్రమిదలు కానీ ఒక దాంట్లో నిలువు ఒత్తి ఇంకొక దాంట్లో అడ్డం వత్తి వేసి వెలిగించాలి. నిలువు ఒత్తి ఎప్పుడు కుడివైపుకు ఉండాలి. అడ్డం ఒత్తి ఎప్పుడు ఎడమ వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇప్పటి వరకు మనం మన ఇంట్లో పూజ గదిని పూజ కోసం ఎలా సిద్ధం చేసుకోవాలనేది తెలుసుకున్నాం. ఇప్పుడు gayatri mata అరుంధతికి చెప్పిన దీపారాధన రహస్యాల గురించి తెలుసుకుందాం. ఎన్ని వత్తులు వేసి పూజ చేస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. దేవాలయాల్లో వత్తుల సంఖ్యకు నియమం లేదు, కానీ 5 వత్తులు వేసి పూజ చేయడం శ్రేష్టం. ఇక ఎన్ని వత్తులు వేసి దీపం వెలిగిస్తే ఏ ఏ ప్రయోజనాలనేది తెలుసుకుందాం. ఒక వత్తితో దీపారాధన చేయడం మిశ్రమ ఫలితం, 2 వత్తులు క్షేమకారకం, 3 వత్తులు సంతాన ప్రాప్తి, 4 వత్తులు సకల సంపదలకు, 5 వత్తులు ఐశ్వర్య ప్రాప్తి, 9 వత్తులు సిరి సంపదలకు కీర్తి ప్రతిష్టలకు, 18 వత్తులు సకల శుభాలకు ఆయురారోగ్య కుటుంబాభివృద్ధికి శ్రేయస్సు కలిగిస్తుంది. మామూలుగా మనం పూజ కోసం పత్తి వత్తులను ఉపయోగిస్తాం. పత్తి వత్తులు శ్రేష్టమైనవే, కానీ తెల్ల జిల్లేడు బెరడుతో చేసిన వత్తులు ఉపయోగించడం వల్ల గృహస్థుని అంటే ఇంటి యజమానిని కీడల నుంచి కాపాడుతుంది. అలాగే తామర నారతో చేసిన ఒత్తులు ఉపయోగించడం వల్ల సకల దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. అరటి బోదలోని నారతో చేసిన వత్తులను ఉపయోగించడం వల్ల పూర్వజన్మ పాపాలను తొలగించి దేవుడి అనుగ్రహను ఇస్తుందట.
దగ్గర నుంచి వచ్చే క్వశ్చన్ అదే అనమాట.
అలాగే తెల్లటి నూతన వస్త్రాన్ని పసుపులో తడిపి ఆరబెట్టి వత్తి చేసి శుద్ధ పంచమి నాడు gayatri mata ముందు దీపారాధన చేయడం వల్ల నేలాపనిందలు తొలగి దీర్ఘ సుమంగళిత్యము, దీర్ఘాయువు పొందగలరు. అలాగే నూతన తెల్లటి వస్త్రాన్ని పన్నీటిలో గాని గంధంలో కానీ తడిపి వత్తి చేసి ఆరుద్ర నక్షత్రం నాడు మొదలుపెట్టి పక్షం రోజులు దీపారాధన చేయడం వల్ల చర్మ రోగాలు, నరాలకు సంబంధించిన రోగాలు, జబ్బులు తొలగుతాయి. మరియు కుంకుమతో తడిపిన వస్త్రాన్ని ఆరబెట్టి వత్తి చేసి దీపారాధన చేయడం వల్ల జాతకంలో ఉన్న కుజదోషం, శుక్రదోషం కూడా నశిస్తుందంట. మరియు కొబ్బరి నీళ్ళతో తడిపి ఆరబెట్టిన వస్త్రాన్ని వత్తి చేసి వెలిగించడం వలన కీర్తి ప్రతిష్టలు కలిగి ఐశ్వర్యాభివృద్ధి. ఎర్రటి రంగు గల వత్తితో దీపం వెలిగించడం వలన సంతాన ప్రాప్తి, చిన్నపిల్లల గ్రహ దోషాలు, భూత ప్రేతాల బాధల నుండి విముక్తి కలుగుతుందట. ఇప్పుడు వరకు మనం దీపారాధనలో ఎన్ని వత్తులు ఉపయోగిస్తే ఏ ఏ ఫలితాలు, ఏ రంగు వత్తులు ఉపయోగిస్తే ఏ ఏ ఫలితాలు అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు మనం దీపారాధనలో ఉపయోగించే తైలాలు అనగా నూనెల గురించి gayatri mata అరుంధతికి చెప్పిన రహస్యాలను తెలుసుకుందాం. దీపారాధనలో ముఖ్యంగా 5 రకాల నూనెలను ఉపయోగిస్తారు. ఆవు నెయ్యి, వేప నూనె, నువ్వుల నూనె, ఆముదము మరియు కొబ్బరి నూనె. ఒక దీపంలో ఆవు నెయ్యి, మరొక దీపంలో నువ్వుల నూనె వేసి దీపారాధన చేయడం శ్రేష్టమైన పద్ధతి. దీనిని సుదర్శన పాశుపతములు అని కూడా అంటారు. ఆవు నెయ్యిలో సూర్యశక్తి నిండి ఉండడం వలన 2 దీపాలలో ఆవు నెయ్యి వేసి వెలిగించడం ఆరోగ్య ఐశ్వర్యాలను, సుఖశాంతులను ఇస్తుందట. అలాగే ఆవు నెయ్యిలో వేప నూనె, నువ్వుల నూనె సమాంతరంగా వేసి దీపారాధన చేయడం వలన వియోగ బాధల నుండి ఉపశమనం కలుగుతుందని అన్నారు. మరియు ఆవు నెయ్యిలో వేప నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదము సమాంతరంగా వేసి దీపారాధన చేయడం వలన దీర్ఘకాలిక రోగముల నుండి ఉపశమనం కలుగుతుందని gayatri devi అరుంధతికి చెప్పిందట. ఈ 5 నూనెలు పంచాక్షరి మంత్రానికి ప్రతీకలు. పంచాక్షరి మంత్రం జపించిన ఎంతటి శక్తి లభిస్తుందో ఈ 5 నూనెలతో దీపారాధన చేయడం వల్ల ఆ కుటుంబానికి అంతే శక్తి లభిస్తుంది. మరియు ప్రజా సంబంధ నాయకులు వేప నూనెలో 2 చుక్కలు ఆవు నెయ్యి వేసి శుక్లపక్షం మొదటి సోమవారం నాడు ఆ శివుడిని పూజిస్తే ప్రజా సంబంధ కార్యక్రమాలు విజయంగా పూర్తవుతాయంట. గేదె నెయ్యి ఏ పూజా కార్యక్రమాలలోనూ వాడకూడదు. ఎందుకంటే రాక్షస జాతి అయిన మహిషాసురుడు ఒక గేదెకు జన్మించడం వలన గేదె నెయ్యిని ఏ పూజా కార్యక్రమాలలోనూ వాడకూడదు.
ముఖ్యంగా కొబ్బరి నూనెతో ఆ అర్ధనారీశ్వరుడికి పూజ చేయడం వలన దాంపత్య జీవితం సుఖంగా ఉంటుందట. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ఆ విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమట. వేప నూనెతో దీపాలు వెలిగిస్తే కాళీమాత అనుగ్రహం లభిస్తుందట. అలాగే నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం వలన సకల దేవతలకు ప్రీతికరం, దుష్ఫలితాలను దూరం చేసి సకల శుభాలను ఇస్తుందట. విష్ణు వంశమూర్తులకు అత్యంత ప్రీతికరం. ఇక ఆముదం విషయానికి వస్తే కులదేవతలకు ఇష్టమని శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం వలన పాండవులు ఆ మాటలను అనుసరించి కృతకృత్యులయ్యారు. కీర్తి ప్రతిష్టలు, సజ్జన సాంగత్యం, భగవద్భక్తి, సంసార సుఖాలు పొందారు అని అరుంధతికి Savitri, Saraswati, gayatri మాతలు చెప్పారట. ఈ దీపారాధన రహస్యములు మహాభారతంలోని అనువంశిక పర్వం చతుర్థ శాపనములో కూడా ఈ దీపారాధన విషయములు చెప్పబడ్డాయి. ఇక ఏ వారం ఏ దేవుడికి ఏ నూనెతో పూజిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలుసుకుందాం. ముందుగా ఆదివారం. ఆ ఆదివారం సూర్య భగవానుడిని పూజిస్తూ రెండు దీపాలలోనూ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అనారోగ్యం, సంతాన ప్రాప్తి, సంసార సుఖశాంతులతో పాటు చర్మ, నేత్ర సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక సూర్య భగవానుడికి ఇష్టమైన చెట్టు వేగు చెట్టు. దీనిని పలాస్ చెట్టు అని కూడా అంటారు. ఈ చెట్టుకు ప్రదక్షిణ చేస్తూ పూజ చేస్తే అంతే ఫలితం ఉంటుందట. ఇక సోమవారం మహాశివుడిని పూజిస్తూ శ్రావణ, వైశాఖ, కార్తీక, మార్గశిర మొదటి శుక్లపక్ష సోమవారం నాడు ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, వేప నూనెతో 5 ఒత్తులు వేసి దీపాలు వెలిగిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మహాశివుడికి ఇష్టమైన మారేడు చెట్టుకి ప్రదక్షిణాలు చేసి దీపాలు వెలిగించిన అదే ఫలితం ఉంటుంది. ఇప్పుడు మంగళవారం. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తూ శుక్లపక్షం మొదటి మంగళవారం నాడు ఆవు నెయ్యి, వేప నూనె, నువ్వుల నూనెతో ఎర్రటి రంగు గల 3 వత్తులు వేసి దీపారాధన చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరిగి గృహదోషాలు, చిన్నపిల్లల భూత బేతాల బాధల నుండి విముక్తి కలుగుతుంది. హనుమంతుడికి ఇష్టమైన రావి చెట్టు లేదా తులసి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి పూజ చేసిన అదే ఫలితం ఉంటుంది. ఇక బుధవారం. బుధవారం అవతారమూర్తి శ్రీ విష్ణువును పూజ చేస్తూ కొబ్బరి నీటితో తడిపిన 18 వత్తులతో దీపారాధన చేయడం వలన కీర్తి ప్రతిష్టలు, కుటుంబ సమస్యలు తొలగి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో వెనుకబడిన వారు ముందంజలో ఉంటారు. పూజ పూర్తి అయిన తర్వాత గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం శ్రేయస్కరం.
గురువారం దక్షిణామూర్తి, దత్తాత్రేయ లేదా మీ గురుపీఠంలోని పూర్వీకులు మొదటి శుక్లపక్ష గురువారం నాడు ఒక ప్రమిదలో ఆవు నెయ్యి, మరొక దానిలో నువ్వుల నూనె వేసి 3 ఒత్తులతో దీపారాధన చేయడం వలన మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ఉన్నతి, జ్ఞాన సంపద, పాండిత్యం, ఉత్తమ ఫలితాలు ఇవ్వడమే కాక ధ్యాన మార్గంలో ఉన్నత స్థితి సాధిస్తారు. ఈ పూజను సుదర్శన పాశుపతముల అని కూడా అంటారు. గురువులు తపస్సు చేసి జ్ఞానాన్ని సంపాదించుకున్న బోధి చెట్టు, ఆదంబరి చెట్టు మనకు అందుబాటులో లేనప్పుడు రావి చెట్టు లేదా మర్రి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి దీపారాధన చేయడం వలన ఇవే ఫలితం ఉంటుంది. శుక్రవారం, దీనిని లక్ష్మీవారం అని కూడా అంటారు. అమ్మవారిని ఆరాధిస్తూ ప్రతి లక్ష్మీవారం తెల్లటి నూతన వస్త్రాన్ని పసుపుతో తడిపి ఆరబెట్టి 9 వత్తులని ఒకటిగా చేసి వేప నూనెతో దీపారాధన చేయడం వలన దీర్ఘ సుమంగళిత్యము, దీర్ఘాయువు, నీలాప నిందలు తొలగి సిరి సంపదలు చేకూరి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారికి ఇష్టమైన వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి దీపాలు వెలిగించిన ఇదే ఫలితం లభిస్తుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ప్రతి శనివారం ఆవు నెయ్యి, నువ్వుల నూనె, వేప నూనె, కొబ్బరి నూనె, ఆముదము ఈ 5 నూనెలు కలిపి 5 ఒత్తులు తీసుకొని ఒకటిగా చేసి దీపారాధన చేయడం వలన కుటుంబ సమస్యలు తొలగి ఐశ్వర్య ప్రాప్తి, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి చేకూరుతుంది. అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి దీపారాధన చేసిన ఇదే ఫలితం ఉంటుంది. దీపారాధన రహస్యాలన్నీ కూడా అరుంధతికి Savitri మాత, Saraswati devi, gayatri devi చెప్పిన దీపారాధన రహస్యాలు. మీరు కూడా ఈ దీపారాధన అంశాలను పాటించి మీ మీ సమస్యల కోసం భగవతారాధన చేస్తూ మీ పూజ గదిలో దీపాలు వెలిగిస్తే కుటుంబ క్షేమం, ఆర్థిక అభివృద్ధి చెంది అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు. సెలవు.